హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సోమవారం రోజు ఉన్నటువంటి vlog అండి. సోమవారం అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా ఇంకా నేను చేసుకున్నటువంటి పనులు అవన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈరోజు అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ప్రసాదాన్ని అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టి పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్ అయితే లేసానండి. ఇంకా లేచి ఇంక మా పెట్స్ని అయితే బయట అయితే వదిలాను. ఇంకా వదిలిన తర్వాత అయితే ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా మాకు ఇక్కడైతే తిరుపతిలో అయితే వర్షాలు అయితే డైలీ వర్షం పడుతూనే ఉందండి. ఈ రోజు అయితే కొంచెం వర్షం అయితే తగ్గింది లేదు. ఇంకా ఇంటి ముందర అయితే క్లీన్ చేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే లంచ్ బాక్సెస్కి అయితే ఇంకా ఉల్లగడ్డ కుర్మా చపాతీ అయితే చేసిస్తున్నాను. ఇంకా ఉల్లగడ్డలు అయితే ఈ మాదిరి అంతా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని అయితే కుక్కర్లో వేసి ఉడకపెట్టానండి. ఇంకా అది ఉడికే లోపలైతే ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అయితే వేసి కరివేపాకు అయితే వేసి బాగా వేయించి ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు అయితే వేసి బాగా వేయించానండి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసి బాగా వేయించాను. ఇంకా ఉల్లగడ్డ అయితే ఉడకబెట్టుకున్నాను కదండి. ఇంకా ఉల్లగడ్డను కూడా అయితే అందులోకి వేసేసి బాగా కొద్దిగా బాగా కలబెట్టానండి. ఇంకా కలబెట్టి ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మన పొటాటో ఉడకబెట్టుకున్న వాటర్ అయితే ఉంటుంది కదండి, ఇంకా వాటర్ని కూడా అయితే నేను ఈ కుర్మా పులుసులోకి అయితే పోసేస్తాను. ఇంకా పోసేసి బాగా కలబెట్టి ఇంకా కొద్దిగా అయితే కొత్తిమీర అయితే వేసేసి ఈ విధంగా అయితే ఉల్లగడ్డ కుర్మా అయితే చేశానండి. ఇంకా మార్నింగ్ అయితే గోధుమ పిండి అయితే కలుపుకొని ఇంకా చపాతీలు అయితే చేసిస్తున్నాను పిల్లలకైతే మార్నింగు. ఇంకా టిఫిన్ అయితే ఇంకా చపాతీ చేసిచ్చానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా నేను చపాతీస్ అయితే ఈ విధంగా అయితే కాల్చిచ్చి చేసిచ్చానండి పిల్లలకి. అంటే మా పిల్లలు ఎక్కువగా టిఫిన్స్ అయితే తీసుకెళ్తారండి స్కూల్కి కూడా. అంటే వాళ్ళకి లంచ్ టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అండి. ఇంకా అందువల్ల అయితే పిల్లలు స్కూల్కి చపాతీ అయితే తీసుకెళ్తారు, ఎక్కువ టిఫిన్సే తీసుకెళ్తారు. ఇంకెప్పుడో ఒకసారి అయితే నేను అన్నం అయితే చేసిస్తాను అడిగి. ఇంకా వాళ్ళు ఏం తింటే అదైతే చేసిస్తానండి పిల్లలకి బాక్సెస్కి అయితే నేను. ఇంకా పాపకైతే ఈ విధంగా చపాతీ అయితే ఇంకా పొటాటో వేసి కుర్మా పులుసు అయితే పూసేసి దాన్ని రోల్ చేసి ఇచ్చేస్తాను పాప తినడానికి అయితే. ఇంకా పిల్లలు రెడీ అయ్యే లోపలైతే వాళ్ళకి లంచ్ బాక్సెస్కి అయితే ఇంకా చపాతీ ఈ విధంగా ఉల్లగడ్డ కుర్మా అయితే వేసి బాక్సెస్లో అయితే ప్యాక్ చేసేసాను.
ఇంకా స్నాక్స్ అయితే స్నాక్స్ పెట్టేసి బాక్స్, ఇంకా వాటర్ బాటిల్, ఇంకా వాళ్ళకైతే ఈ విధంగా లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసి ఇచ్చేస్తానండి పిల్లలకైతే. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరేశారు. ఇంకా మార్నింగ్ అయితే మా ఆయన కూడా చపాతీ అయితే తినేసి ఇంకా తను కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా పిల్లలు మా ఆయన వెళ్ళిన తర్వాత అయితే ఇంకా కొద్దిగా వేడిగా అయితే నేను కాఫీ అయితే పెట్టుకొని అయితే తాగుతున్నాను, బ్రష్ చేసుకొని అయితే. ఇంకా ఇంట్లో ఈ వర్షం పడింది కదండి, బయట డైలీ ఇక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా అందువల్ల అయితే నేను ఈ మధ్య ఇల్లు అయితే కొద్దిగా క్లీన్ చేయలేదండి. అందువల్ల అయితే ఇంకా ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మాకు పెట్స్ ఉన్నాయి కదండి, ఇంకా వాటి వల్ల నాకు కొంచెం చాలా ఇబ్బంది అయిపోయింది ఇంట్లో ఈ వర్షాల వల్ల. ఇంకా యూరిన్ అంతా కూడా ఇంట్లోనే పోయేసినాయండి. ఇంకా అందువల్ల అయితే ఇల్లంతా కూడా నేను క్లీన్గా అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా వర్షం అయితే తగ్గింది బయట, మామూలుగా అయితే తుడుస్తానండి. ఇంకా నాకు పెనాయిల్ అంతా వేసేసి బాగా క్లీన్గా ఒక రెండు సార్లు అయితే బాగా తుడిచేస్తాను ఇల్లు. ఫస్ట్ ఒకసారి అయితే తుడిచేసి బకెట్లో నీళ్ళు కింద పోసేసి మళ్ళీ ఇంకొకసారి అయితే తుడిచేస్తానండి. నాకు మా ఇంట్లో పెట్స్ ఉన్నాయి కదా, అందువల్ల నాకు ఇల్లు అంతా కూడా క్లీన్గా పెట్టుకుంటానండి నేను. ఈ విధంగా సోఫాస్ కింద అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి నీట్గా. అందువల్ల అయితే పిల్లల్ని మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఈ పనులన్నీ కూడా ఓపికగా మొత్తం మూలలో అన్నీ కూడా క్లీన్ చేసి తుడుచుకున్నాను. ఇంకా తర్వాత అయితే నేనైతే స్నానం చేసుకొని అయితే వచ్చానండి. ఇంకా పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేదానికి ఇంకా అవన్నీ ఎత్తి పక్కకు పెట్టేసి ఇంకా పటాలన్నీ కూడా క్లీన్గా తుడిచేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశానండి. ఈరోజు తిరుచానూరు పద్మావతి అమ్మవారి ప్రసాదం అయితే పెట్టి పూజ చేసుకోవాలని చెప్పాను కదండి. ఇంకా అందువల్ల అయితే పూజ సామాన్లన్నీ కూడా సోమవారం రోజు మొత్తం అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను. నేను పీతాంబరిలో నిమ్మకాయ అయితే వేసేసి పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకునేస్తానండి. ఇంకా క్లీన్ చేసుకునేసి ఇంకా ఆ తర్వాత అయితే లడ్డు అయితే ఉందండి. ఇంకా లడ్డు అయితే అమ్మవారి ప్రసాదం అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే పెడతాను. ఇంకా ఇల్లంతా కూడా ఈ విధంగా అయితే క్లీన్గా తుడుచుకునేసానండి. నాకు రెండు సార్లు తుడిస్తేనే నాకు ఇల్లు క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది ఎప్పుడు. ఇంక ఈ విధంగా అయితే పెనాయిల్ అయితే వేసేసి ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసానండి. ఇంకా మా అయితే నిన్నైతే మా ఆయన తిరుచానూరుకి అయితే వెళ్ళాడండి. ఇంకా అక్కడైతే అమ్మవారికి బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే తన దర్శనం చేసుకొని అయితే లడ్డు అయితే తీసుకొని వచ్చాడు. ఇంక దేవుడి దగ్గర అయితే పెట్టి ఆ తర్వాత అయితే మేము ప్రసాదం అయితే తీసుకుంటామండి. అంటే పద్మావతి అమ్మవారు అంటే లక్ష్మీదేవి అండి. ఇంకా అక్కడి నుంచి వీడియో కూడా తీయమని అయితే చెప్పాను నేను మా ఆయనకైతే. ఇంక మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దాము నా వీడియోలో అయితే, అందువల్ల అయితే వీడియో అయితే తీయమని అయితే చెప్పాను. ఇంకా తన వీడియో కూడా అయితే తీశాడండి. అది కూడా మీకైతే చూపిస్తాను, మీరు కూడా అయితే దర్శనం చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే నేను లడ్డూనైతే ఇంకా లక్ష్మీనారాయణ దగ్గర అయితే పెట్టి ఇంక ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకుని దీపం పెట్టుకున్నాను. ఇంకా అక్కడ నేనైతే వీడియో అయితే తీశాడు కదండి మా ఆయన. ఇంకా అమ్మవారికి అయితే బ్రహ్మోత్సవాలు అయితే చేస్తున్నారు. ఇంకా మీరు కూడా అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది తిరుమలకైతే వచ్చి ఇంకా తిరుచానూరు అయితే చూడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు కూడా చూ ఒకసారి అయితే చూసి దర్శనం చేసుకోండి మీరు కూడా అయితే. ఇక్కడ అమ్మవారికి అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. మాకైతే దగ్గరే తిరుచానూరు. ఇంకా అందువల్ల అయితే వీడియో అయితే తీసానండి, మీకు కూడా అయితే చూపిద్దామని అయితే. చూడండి, మీరు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. తిరుమలకి వచ్చి చూడని వాళ్ళు కూడా ఉంటారు కదండి తిరుచానూరు. ఈ విధంగా అయితే అమ్మవారికి బ్రహ్మోత్సవాలు అయితే చేస్తున్నారు.
మీరు కూడా అయితే చూసి దర్శనం చేసుకోండి. ఇంకొకసారి నేను వెళ్ళినప్పుడు అయితే ఆ టెంపుల్ కూడా మీకు అయితే చూపిస్తాను నా వీడియోలో అయితే. ఎలా ఉంది ఏంటని అయితే చూడండి మీరు కూడా. ఇంకా బయట అయితే ఇంక ఈ విధంగా అయితే లైటింగ్స్ అయితే కోనేరు ఈ విధంగా ఉందండి. నైట్ టైంలో అయితే ఫుల్ లైటింగ్స్ అయితే వేసి ఈ విధంగా అయితే మెరుస్తూ చాలా బాగుంటుందండి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఈ టెంపుల్. ఈ విధంగా అయితే ఉందండి. మీరు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నారు కదండి, టెంపుల్ని అయితే చూడండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను ఇంకా పూజ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకునేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే మాకు డిన్నర్కి అయితే బెండకాయ సాంబార్ అయితే చేశానండి. ఇంకా రైస్ చేసేసి ఇంకా బెండకాయ సాంబార్ అయితే చేశాను. ఇంకా అట్టికాయ ఫ్రై అయితే చేశానండి మధ్యాహ్నానికి అయితే. ఇంకా ఈ విధంగా అయితే మధ్యాహ్నం అయితే డిన్నర్కి అయితే నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి నా వంట. ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇంకా నేను మా ఆయన అయితే ఆఫీస్ నుంచి వచ్చాడు. ఇంకా ఆ తర్వాత అయితే నేను మా ఆయన అయితే ఇద్దరు డిన్నర్ చేశాము. ఇంకా బయట అయితే మధ్యాహ్నం అయితే కిచకిచ సౌండ్ వినిపిస్తూ ఉంది. ఇంకా మా ఇంటి దగ్గర అయితే రకరకాల పక్షులు వస్తూ ఉంటాయని చెప్పాను కదండి. ఇంకా పక్షి మా ఇంటి దగ్గర ఉంటే నాకు ఇంకా వీడియో తీసే అలవాటు ఉంది కదండి, ఇంకా అందువల్ల దాన్ని కూడా వీడియో అయితే తీశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ట్యూషన్కి అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఈవినింగ్ కూడా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసి బయట అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా ఈ విధంగా అయితే నేను ఈవినింగ్ టైంలో కూడా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి శివయ్యకైతే నేను చంద్రహారతి అయితే ఇచ్చి శివ అష్టోత్తరాలు వన్ నాట్ ఎయిట్ ఉంటాయి కదండి, ఇంకా వన్ నాట్ ఎయిట్ అయితే చదువుకున్నానండి. ఇంకా మా ఆయన నేనైతే ఇంకా పద్మావతి అమ్మవారి ప్రసాదాన్ని అయితే నేను మా ఆయన అయితే ఇంక పూజ చేసుకున్న తర్వాత అయితే నేను మధ్యాహ్నం అయితే తిన్నామండి ఇంకా అమ్మవారి ప్రసాదం అయితే. ఇంకా ఈ విధంగా అయితే నాది మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా వ్లాగ్ అయితే ఉందండి. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా చేసిస్తాను నైట్కి అయితే. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. నా పనులు అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇంకా వన్ నాట్ ఎయిట్ అవన్నీ చదువుకుంటాను. కొద్దిసేపు ప్రశాంతంగా అయితే కూర్చొని శివ అష్టోత్తరాలన్నీ కూడా చదువుకుంటూ ఉంటాను. బిల్వాష్టకం అయితే కంపల్సరీగా చదువుతానండి నేను సోమవారం అయితే. ఈ విధంగా శివయ్యకు సంబంధించినవి అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకొని కొంచెం ప్రశాంతంగా అయితే ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా తులసికోట దగ్గర కూడా దీపం అయితే పెట్టుకుని ఇంకా సిక్స్ ఓ క్లాక్ అంతా నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా సిక్స్ థర్టీకి అలా మా పిల్లలు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు బిస్కెట్స్ చాక్లెట్స్ అయితే ఉంటే ఇంకా వాళ్ళు స్నాక్స్ అయితే తింటూ ఉన్నారు పిల్లలు అయితే ట్యూషన్ నుంచి అయితే వచ్చి అయితే. ఇంకా మా పెట్స్ అయితే మా లక్కీ ఉంది కదండి, ఇంకా లక్కీ అయితే ఇంకా చాక్లెట్ తింటుంటే ఇంకా పిల్లల్నే చూస్తూ ఉంది అది. అది ఇంట్లో చాలా అల్లరండి పాపం. మా మిల్కీ అయితే సైలెంట్గా ఉంటుంది, లక్కీ చాలా అల్లరి కుక్క. ఇంక ఈ విధంగా అయితే మా పప్పీస్ అయితే ఉన్నాయండి.
ఇంకా వాటిని కూడా అయితే నేను వీడియో అయితే తీశాను. ఇంక ఈ విధంగా అయితే నాది మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి. నా ఛా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంక.